దాన్ని తిరిగి మళ్ళీ 14-19లో ప్రారంభించి 22 కోట్ల రూపాయల నిధులతో మరి మంచినీళ్లు పిఠాపురం పట్టణానికి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఆర్అండ్బి రహదారులు టెండర్లన్నీ కూడా క్యాన్సిల్ చేయించారు. అటువంటి ఘనత ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అటువంటి ఘనత ఉన్న నాయకులు అప్పుడున్న ప్రజాప్రతినిధులు, ఆ రోజున్న ప్రజాప్రతినిధులు పిఠాపురం రైతాంగానికి పొట్టకొట్టారు. అటు ఆధునీకరణ రాకుండా జగన్మోహన్ రెడ్డి లెటర్ ఇచ్చారు. అలాగే ఏలేరులోంచి తాండవాకి నీరు పోయే విధంగా 600 కోట్ల కాంట్రాక్టర్తో కక్కుర్తిపడి వాళ్ళు ఇచ్చి కమిషన్లకి ఏలేరు ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు ఇచ్చేసిన ఘనత అప్పటి ప్రజాప్రతినిధులు ఇద్దరిదని చెప్పి తెలియజేస్తూ, అలాగే కోవిడ్ సమయంలో కూడా మరి పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అప్పుడే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇళ్లలో తాళాలు వేసి కూర్చుంటే ముందు మాకు నియోజకవర్గ కుటుంబం ముఖ్యం, తర్వాతే మా కుటుంబం అన్న నినాదంతో మేమందరం కూడా కోవిడ్ సమయంలో ప్రజలందరికీ కూడా మరి ఇమ్యూనిటీ ఫుడ్ ఇవ్వడం, హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించడం, అదే బ్లాక్ ఫంగస్ వచ్చిన వాళ్ళకు కూడా ఇంజక్షన్లు ఇప్పించడం, ఇన్ని కార్యక్రమాలు చేసిన తెలుగుదేశం పార్టీ అటువంటి కుటుంబం నన్ను ఆదరించి కార్యకర్తలందరూ కూడా ఈ రోజు ఈ స్థాయిలో పెట్టిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండవది క్రమశిక్షణగా మారిపోయారు పిఠాపురం తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు ఏ రోజైతే మాకు ఆదేశాలు ఇచ్చారో, నాకు టిక్కెట్ లేని సమయంలో 2 రోజులు బాధపడినా సరే కార్యకర్తలు ఈ రోజు అందరూ కూడా కూటమిని భార్య పిల్లలతో నడి రోడ్డులో తిరిగి, ఎండల్లో తిరిగి ప్రతి ఒక్కరి భార్య పిల్లలు అందరూ కూడా కూటమి గెలవాలని చెప్పి ఈ పిఠాపురం నియోజకవర్గంలో పనిచేసిన కార్యకర్త కుటుంబంకి నేను శిరస్సు వంచి ప్రమాణం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.